ఇది దాదాపు మూడు మూడు నెలల సంది మేము కష్టపడుతున్నాము పార్టీ కార్యకర్తలు పార్టీ నాయకత్వము ఎన్నో ప్రోగ్రాంలు పెట్టినాము ఇక్కడ గెలవడం చాలా కఠినము చేవుళ్ళ ప్రాంతంలో బీజేపీ ఎక్కడ నిత్యకు ముందే ఎప్పుడు కూడా బీజేపీ లేకుండే అదే కాక ఎవరు ఎమ్మెల్యే లేకుండే దాని మీద వీళ్ళు బాగా విషం నింపిండ్రు మైనార్టీస్ మనుషుల విషం నింపి కాంగ్రెస్ పార్టీ మైనార్టీసు మీరు బీజేపీని ఎట్టి పరిస్థితులు ఓడగొట్టాలని ఈ ఆరు లక్షల తోటి వాళ్ళు బాగా దుష్ప్రచారం చేసిండ్రు బీజేపీ గెలిస్తే మీకు నష్టమవుతుంది కానీ దీనివల్ల ఎంతోమంది మైనార్టీస్ ఎన్నో బూత్లల్లో తొంభై తొమ్మిది శాతము బీజేపీకి ఓడగొడుతుంది చేసిండ్రు అది దేశానికి రాష్ట్రానికి మన చే ప్రాంతానికి అది మంచిది కాదు ఎందుకంటే మేమేమో అందరినీ కలుపుకొని వద్దామని విమర్శిస్తున్నాం మేము ఆ సిద్ధాంతమే సబ్కే సాత్ సబ్కే వికాస్ సబ్కా వికాస్ అనే సిద్ధాంతము దాన్ని ఓడగొడతకు సబ్కే సాత్ సబ్కా కా వికాస్ ఓడగొడతకు ప్రయత్నం చేసింది దాన్ని ఓడగొట్టగలగలేదు కానీ దురదృష్టం ఏంటంటే కొన్ని జాగాలల్లో ఆ సిద్ధాంతాన్ని విపక్షాలన్నీ కలిసి విషము మైనార్టీల మనుషులు పెట్టి కొన్ని జాగాలల్లో ఆ సబ్కే సాత్ సబ్కే వికాస్ అనే సిద్ధాంతాన్ని కొన్ని జాగాలల్లో ఓడగొట్టింది మరి మంచిది కాదు కానీ నాకు అందుకే నాకు గర్వం గర్వంగా చెప్పుకుంటా మా చేవల ప్రజలు వాళ్లకు తెలివిగా లోళ్ళు వాళ్లకు అవగాహన బాగుంది అని ఏ పార్టీ అయితే దేశాన్ని రాష్ట్రాన్ని డెవలప్ చేస్తుందో ఏ నాయకుడు మోడీ అసలు నాయకుడు భారతదేశానికి అవసరం ఉంది అని అనుకొని నన్ను గెలిపించిందనే అనుకుంటున్నాను ధన్యవాదాలు అందరికీ ధన్యవాదాలు నేను ఎప్పుడు పోయిన పదిహేను ఇట్లా పనిచేస్తున్నానో అట్లనే ముందు కూడా పనిచేస్తా ఉంటా నీ అందుబాటులో ఉంటా అక్కడ పార్లమెంట్తో నాకు చేసే పనులు అన్ని చేస్తాను అండ్ ఇక్కడ వచ్చినప్పుడు ప్రతి గ్రామము తప్పనిసరిగా రెండు మూడు సార్లు తిరుగుతాను అండ్ మీరు కూడా నా దగ్గర కావచ్చు